నన్ను పూజించకపోతే మిమ్మల్ని నరకానికి పంపుతాను, లేదా కాల్చేస్తాను, మిమ్మల్ని హింసలు పెడతాను అని చెప్పడు. నువ్వు నన్ను, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, నువ్వు నన్ను ఏ రూపంలో పూజిస్తావో ఆ రూపంలో నీకు దర్శనమిస్తాను. నువ్వు చెట్టులో పూజిస్తావా? చెట్టులోనే నీకు దర్శనమిస్తాను. నువ్వు ఒక రాయిని మొక్కుతావు, గంగాలమ్మ తల్లో లేకపోతే రాజుల బాబు అని మొక్కుతావు కదా, నీకు ఆ రూపం దర్శనమిస్తాడు. కానీ నేనే దేవుణ్ణి, నేను ఎలాగా ఉంటాను, నన్ను నమ్మకపోతే నరకానికి పోతాడు, ఇంకో దేవుడు లేడని ఎక్కడని చెప్పాడా శ్రీకృష్ణ పరమాత్ముడు? అంటే ఎంత గొప్పది మన ధర్మం. కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఆచరిస్తున్న ఏకైక ధర్మం ఏదైనా ఉందంటే సనాతన ధర్మం. సనాతనం అంటే ఇంక దానికి అంతు లేదు, అంతులేని ధర్మం. ఎందుకంటే ఇవాళ ఈ హోమం చేయాలని మనకు తెలుసా? మన పూర్వీకులు చేసి ఆచరించి ఒక హోమం చేస్తే వర్షాలు కురవకపోతే వర్షాలు కురుస్తాయి. అలాగా కొంతమంది రాక్షసులు ఆ హోమాల్ని పాడు చేస్తా వచ్చేవారు. అప్పుడు ఆ యుగంలో రాక్షసులు వాళ్ళవుతే, ఇప్పుడు ఈ యుగంలో రాక్షసులు ఎవరో తెలుసా? ఎడారి మతాలు. అందుకే ఈ ఎడారి మతాలకి దూరంగా ఉండండి. అలాగే స్వామీజీ యొక్క ఆశ్రమాన్ని మీ అందరిది, మీది, మనందరిది. ఎవరిది? మనందరిది. మనం అందరం దీన్ని కాపాడుకోవాలి. కాపాడుకొని నెలకు అమాసకి పున్నానికి ఎలా వస్తారు కాబట్టి అలాగే మీ పిల్లల్ని తీసుకురావాలి. ఇప్పుడు ఒక చర్చికి ఒక క్రైస్తవుడు ఉన్నాడు అనుకో, ఆదివారం నాడు ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టి పిల్లల్ని చర్చికి తీసుకెళ్తారంటే నిజంగా దేవుడు అనుకుని నమ్మే అంత అమాయకత్వ జీవితాలు మీ అందరూ. కల్లా కపటం లేదు మనసులో. అలాంటి మీ మనసుల్లో మతం మారితే రోగాలు తగ్గుతాయి, మతం మారితే కష్టాలు పోతాయి అనే ఒక నినాదంతో ఒక నల్ల బుక్కు, ఒక కబ్బు నూనె డబ్బా పట్టుకొని కొంతమంది వచ్చి చాలా మందిని మతం మార్చారు. అవునా కదా? ఆ మతం మారడం వల్ల ఒక వ్యక్తి మతం మారాడంటే ఈ భారతదేశానికి ఒక శత్రువు పెరిగినట్టు. ఎందుకు చెప్పనా? ఒక కుటుంబంలో ఒకడు మతం మారితే నువ్వు ఇవాళ ఈ హోమానికి పిలిస్తే వస్తాడు, ఏమంటాడు? మన దేవీ దేవతలను సైతాన్లు అంటాడు. విగ్రహారాధనల్ని రాళ్లతో కొట్టమని వాళ్ళ బైబిల్లో రాసి ఉంది. విగ్రహారాధన చేసే వాళ్ళ పిల్లల మాంసం వాళ్ళతో తినిపించమని ఉంది. అబ్రహాము తన చెల్లిని సారాని పెళ్లి చేసుకోవచ్చు. ఎవడైనా అన్నగారు చెల్లిని చేసుకోవచ్చా? అలాంటి నీచమైన సంస్కృతి, విష సంస్కృతి మనకు అవసరమా? ఆ విష సంస్కృతి ఫాలో అవుతున్నారు మన గిరిజనులు, అవునా కాదు? కొంతమంది మతం మారి ఇలాంటి మత మార్పిడిని అరికట్టాలి. సనాతన ధర్మం ఎంత గొప్పదంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. పూర్వం మునులు కానీ లేదా కొంతమంది యోగులు కానీ సిద్ధులు కానీ ఎక్కడ తపస్సు చేసేవారు?
అడవుల్లో.
అడవుల్లో. అడవుల్లో ఎవరుంటారు? గిరిజనులేనా?
గిరిజనులు, ఆదివాసులు.
ఆదివాసులు. అలాగే ఇప్పుడు మనం అన్నవరం తీసుకుంటే ఎక్కడ ఉన్నాడు స్వామి? కొండపైన. సింహాచలం, తిరుపతి. అంటే కొండపైన భగవంతుడు, సాక్షాత్తు భగవంతుడు ఉన్నాడు. కొండ కింద మునులు ఋషులు ఉన్నారు. వీళ్ళకి పరిసర ప్రాంతాలు ఎవరు ఉంటారు? గిరిజనులు. అంటే భగవంతుడికి, మునులకి, అలాగే మీకు మయంగా మునులు, యోగులు, సిద్ధులు ఉన్నారు.
అంటే సాక్షాత్తు భగవంతుడు మీ దగ్గర ఉన్నాడు. ఎటువంటి తపస్సు చేసుకోవాలంటే మీ దగ్గరికి వచ్చి ఎందుకు చేసుకునేవారంటే మీరు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి సహకారమైన అందించగల కల్లా కపటం లేని మనసులో ఎవరే గిరిజనులు. అందుకు నేను ఇంకా ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాది రాజమండ్రి, గిరిజనుడి కింద ఎందుకు పుట్టలేదని కొంచెం బాధ ఉంటుంది నాకు. మా రాజమండ్రి సిటీలో మనిషి వెళ్తే కాళ్ళు కడుక్కుంటారు నీళ్ళు. మన సంస్కృతి సాంప్రదాయాలు మన హిందూ ఇప్పటికే మనం 2000 సంవత్సరాలు విదేశీ మతస్థుల యొక్క చేతుల్లో నలిగిపోయి, కబంధస్తాల్లో నలిగిపోయి, నీ తాత నీ ముత్తాత కొరడా దెబ్బలు తిన్నారు బ్రిటిష్ వాళ్ళతో, అవునా కదా? అలాంటి దాని నుంచి ఏదో స్వతంత్రం వచ్చింది, బతికేసాం, బతకట్టాం, మన వల్ల అవ్వలేదు. అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ ఇలాంటి మహానుభావులు ఎంతమంది 14 సంవత్సరాలకి 18 సంవత్సరాలకి తన ప్రాణాలు అర్పించి ఇవాళ ఆ స్వతంత్రం ఇచ్చాం కాబట్టి హ్యాపీగా బతికేస్తున్నాం. అబ్బా మనమే బతికేస్తున్నాం అనుకున్నాం. వాళ్ళు పెట్టిన భిక్ష మనం బతుకుతున్నాం. కానీ మనం ఈ దేశానికి ఏమి ఇవ్వాలి? ఈ ధర్మాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని కాపాడాలి.
దేశాన్ని కాపాడాలంటే ధర్మం ముందు నిలబెట్టుకోవాలి.
అది ధర్మం నిలబడితేనే దేశాన్ని కాపాడాలి. అందుకు అందరూ ధర్మపదంలో నడండి. మీకున్న టైంలో ఇలాంటి ఆశ్రమాలకి వచ్చి ఆ గురువు గారి ఆశీస్సులు తీసుకుని మీరు అంటే మీ ఏదైతే మీ యొక్క మార్గాన్ని కొనసాగించుకోండి. భగవంతుడు ఒకటే, గురువు, దైవము, తల్లిదండ్రులు. తల్లిదండ్రులు అంటే కనిపించే దైవాలు ఎవరు? తల్లిదండ్రులు, గురువు, వీళ్ళే దైవం. పంచభూతాలు. ఈ పంచభూతాలు మనం తప్పు చేస్తున్నాం, ఒప్పు చేస్తున్నాం, కింద భూదేవి, పైన ఆకాశం, గాలి, నీరు, నిప్పు, ఈ ఐదు ఎప్పుడు మనల్ని గమనిస్తూ ఉంటాయి. నన్ను ఎవరో చూస్తలేవు, నువ్వేం చేసినా కనిపెడతానే ఉంటాయి. అది ఇది మాత్రం మర్చిపోవద్దు. అందరూ ఈ ఆశ్రమాన్ని కాపాడుకుంటే కొన్ని తరాలు ఈ ఆశ్రమం కొన్ని వేల మందిని సనాతన ధర్మ రక్షకులుగా తయారు చేస్తారు. ఇలాంటి స్వామీజీ కొన్ని వందల మంది తన గురు పరంపర కొనసాగించేలాగా కొంతమంది శిష్యుల్ని తయారు చేస్తారు. ఇలా ఆధ్యాత్మిక చైతన్యంతో ఇక్కడికి వచ్చాం. ఇంకో ఆలోచన ఉందా? హోమంలో మనం ఎప్పుడు వేసాము, అయ్యో మనకు రాలేదా, మన వంతు రాలేదా, అయ్యో ముందు కూర్చున్నాం కానీ అని వచ్చింది. కానీ సినిమాకి వెళ్దామని అనిపించిందా? టీవీ చూద్దాం అనిపించిందా? లేదా ఏదైనా డ్యాన్స్ చేద్దాం అనిపించిందా? అంటే ఇది ఒక గొప్పదనం. హోమం కానీ ఆ శివలింగ ప్రతిష్ఠ కానీ ఏది చేసినా సనాతన ధర్మం ఒక గొప్పతనం. అలాంటిది ఇలాంటి గొప్పతనాన్ని, ఇలాంటి సనాతన ధర్మంలో పుట్టినందుకు, ఈ భారతదేశంలో పుట్టినందుకు ప్రతి ఒక్కరూ గర్వించాలి. ఎన్నో జన్మల పుణ్య బలమే భారతదేశంలో హిందువుగా పుడతాం. జై శ్రీరామ్. అలాగే ఇంతమంది సాక్షిగా నేను ఈ స్వామివారికి, ఆయన అడగలేదు, నేనే మాట ఇస్తున్నాను. అంటే నేనేం ఉన్నవాడిని కాదు, నేను నిమిత్త మాత్రమే, ఆ భగవంతుడు అనిపిస్తున్నాను. ఇక్కడ నవగ్రహాలు పెట్టడానికి మా Haindava Sainyam ద్వారా నేను మాట ఇస్తున్నాను. ఒక నెల, నెల 15 రోజుల్లో మళ్ళీ మనం అందరం కలుస్తాం. నవగ్రహాల యొక్క విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది.
అలాగే సాక్షాత్తు ఆ స్వామివారి యొక్క నన్ను ఎక్కడైతే నన్ను ఆహ్వానించారో అక్కడ ఆంజనేయ స్వామి యొక్క రాతి విగ్రహం పెట్టడానికి కూడా నేను సిద్ధం. అది కూడా వస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.